అన్నగారు ఇచ్చినట్టు వర్తమానం ఏంటంటే, మహిళలకి కోటవట్ల పాదయాత్రలో అన్న ఇచ్చిన మాట ఏంటంటే, ఏ అక్క చెల్లి కంటి నీరు కూడా నేను చూడకూడదు అని బేక్రముగా అన్నగారు మాట ఇచ్చి ఉన్నారు. మాట ఇచ్చిన ప్రకారముగా మనకి ఆ తొమ్మిది నవరత్నాలు ప్రవేశించి పెట్టడం జరిగింది మన అన్నగారు. అందులో ఆరు రత్నాలు నేను పొందానండి. ఆరు రత్నాల్లో ఏ రత్నం ప్రధానముగా అంటే చేయూత ఫస్ట్ విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నా ఖాతాకి అన్న జమ చేయడం జరిగిందండి. ఆ ఖాతాకి వేసిన డబ్బులలో నేను స్త్రీనిధి లోను తీసుకొని నేను ఒక గీత ఒక జీడి తోటను కవులకు తీసుకోవడం జరిగిందండి. అలాగనే మూడు సంవత్సరాల కవులకు తీసుకున్న తోటలో నాకు ఇరవై వేల రూపాయల ఆదాయం వచ్చిందండి. అట్లాగనే రెండో విడత ఇచ్చినట్టు చేయూతలను చేయూత పథకంలోనండి నాకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మళ్ళీ నా ఖాతాకి అన్నగారు వేయడం జరిగిందండి. అలాగే ఎస్సీ ఎస్టీ పండలో ఉన్నతిలోను ముప్పై వేల రూపాయలు తీసుకొని అలాగే చేయూతకేసిన డబ్బులు నేను పాడి గేదెను కొనుక్కున్నానండి. అలాగనే అట్లాగా అన్న నేనైతే మూడో విడత వేసినట్టు డబ్బులు అన్న నేను రేకుల షెడ్డ గేదెకి వేసుకోవడం జరిగిందండి. అట్లాగేనన్నా నాకు వచ్చినట్టు రైతు భరోసా అన్న మూడు విడతలుగా మీరు వేశారండి. మూడు విడతలుగా వేసినట్టు అమౌంట్ మొత్తంగా ఎంత తెలుసా అన్న? నలభై నలభై వేల ఐదు వందల రూపాయలు నా అకౌంట్కి మీరు పేరు చేయడం జరిగిందన్న. అట్లాగనే నాకు వచ్చినట్టు వైఎస్ఆర్ ఆశ్రయం ఎంత వచ్చిందంటే అన్న, నా సంఘానికి వచ్చి నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల ఆసరా నాకు ఇవ్వడం జరిగిందన్న. అట్లాగానన్నా నాకు ఇచ్చినట్టు అమౌంట్లోనన్నా నాకు వచ్చిన భాగం నలభై నాలుగు వేల రూపాయలు నేను నగదు పొందడం జరిగిందన్న. అట్లాగనే అన్నిచ్చినంటే పథకాలు నా ఇంటి యజమానుడికి లక్ష యాభై వేల రూపాయలు ఈ నాలుగు సంవత్సరాలను కూడా పింఛనుగా నా ఇంటికి అందించడం జరిగిందన్న. అట్లాగనే నా కోడలకి హౌసింగ్ ఇల్లు ఇవ్వడం జరిగిందన్న. ఆ ఇల్లుకి వచ్చి లక్ష ఎనభై వేల రూపాయలు మీరు మంజూరుగా నాకు ఇల్లు బిల్లు చేయడం జరిగిందన్న. అట్లాగనే అన్న నేను పేద కుటుంబాన్ని నుంచి వచ్చిన, నేను ఎస్సీకి చెందిన మహిళ కుటుంబం నుంచి వచ్చిన మహిళాసురాలన్నా. అట్లాగానన్నా నాకు ఇచ్చినంటే నాకు ఇచ్చినంటే సంక్షేమ పథకాల ద్వారాగానే నేను అభివృద్ధి పడన్నా నాలుగు సెంట్ల భూమి నేను కొనుక్కోగలిగినానన్నా. అట్లాగేనన్నా నాలుగు సెంట్ల భూమి నేను కొనుక్కున్నానన్నా. నాని నవరత్నాలు ఆరు నేను పొందానన్నా. నేను చీపురు బల్లలో కోసుకునే పేద మహిళనన్నా, నేను తాటునారు కొట్టుకునే మహిళనన్నా. అన్నా మీకొక్కసారి మరొక్కసారి ఇటువంటి పుస్తకాలు మాకు ఇచ్చినారు కదన్నా. అన్నా నీ రుణము మేము తీర్చుకోలేమన్నా. అన్నా నాకే కాకుండా అన్నా నా సాటి మహిళలందరికీ కూడా ఇంటింటికి కూడా ఎన్నో పథకాలు, నోరు పట్టలేని పథకాలు మీరు ఇచ్చినారన్నా.
అన్నా పది కాలాల పాటు మీరు చల్లగా ఉండాలని అన్నా నేను కోరుకుంటున్నాను అన్నా. అంతేకాదన్నా అన్నా, అంతేకాదన్నా, నా కాలు అనుకోకుండా మంచి రాత్రిలో నేను ఆతలకి వెళ్ళినప్పుడు కాలు ఇరిగిపోయిందన్నా. ఇరిగిపోయినప్పుడు అన్నా నాకు ఇద్దరు మగపిల్లలు అన్నా, అయితే నా కాలు ఇరిగిపోయి సలుపు వచ్చేసి వేడిస్తుంటే అచ్చి డాక్టర్ హాస్పిటల్ నన్ను జామీ చేశారన్న. నా కొడుకులు జామీ చేసేసి ఇంటికి వచ్చినారు. అమ్మా నీ కాలు ఇరిగిపోయింది, నువ్వే కదా అప్పు తెచ్చి తల్లివి కాబట్టి మా కొడుకులకి మాకు ఎవరిస్తారమ్మ అప్పు అని నా కొడుకులు అడిగినప్పుడు, బాబు బీరువా సరిగిలో అన్నిచ్చిన ఆరోగ్యశ్రీ కార్డు ఉంది, ఆరోగ్యశ్రీ కార్డు పట్టుకొని రండి, అచ్చి డాక్టర్ హాస్పిటల్లో మీరు మాట్లాడండి. నా కాలుకు వైద్యం చేశారన్నా, నా కాలుకు నాలుగు రాడ్లు వేశారన్నా, నా కాలు ఇంకా కూడా మానలేదన్నా. ఈ మాట చెప్పదలుచుకొని నేను వచ్చానన్నా. అన్న చేసిన మేలులో ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క ముసలోలికి, అవ్వకి, అయ్యకి, అబ్బకి అందరికీ కూడా ఈ నాలుగు సంవత్సరాలు మొత్తం మీద మా నాన్నగారు చేసిన పరిపాలన మనకి నచ్చితే మనం మళ్ళీ మా నాన్నని గెలిపించాలని మనం చేస్తున్నానన్నా. అట్లాగనే అన్నా మీరిచ్చినట్టు సంక్షేమ పథకాల ద్వారా అన్నా ఇంకా అనేకమైన కుటుంబాలన్నా బలపడాలని మరొక్కసారి నేను కోరుకుంటా అన్నా. మీరు ఇచ్చినట్టు జీవనోపాధి ద్వారా నాలుగు సంవత్సరాలు బట్టి కరోనా టైం నుంచి కిలో బియ్యం మేము కొనుక్కోలేదన్నా, ధైర్యంగా ఉచితంగా బియ్యం ఇచ్చి పోషిస్తున్నావన్నా. కూడలేని మా బతుకుల్లో కూడి పెట్టావు, నీడలేని మా బతుకుల్లో నీడనిచ్చినావన్నా. అన్నా ఇంకా మాకు ఇంకేం సంతోషం అన్నా. అన్నా నాతో వచ్చిన సాటి మహిళలందరికీ కూడా నా ధన్యవాదాలు చెప్పుకుంటా అన్నా. నాను ఈ సమ నీ అన్నా నేను ఇక్కడి నుంచి నాకు వచ్చిన పథకాలు మొత్తంగా నేను చెప్పినాను కాబట్టి ప్రతి ఒక్క గుండెల్లోనూ కూడా మన జగనన్న గోరు నిజంగా ఉంటే మన జగనన్న గోరుని మనం మర్చిపోకంట మన జగనన్న గారు చేసిన ప్రతి ఒక్క పని కూడా మనం కూడా మన హృదయానికి తీసుకొని మన హృదయ సాక్షిగా, మనసు సాక్షిగా మనం ఎప్పుడూ కూడా మర్చిపోకంట మా నాన్న కావాలి రావాలి, మాట తప్పనివాడు మడవ తిప్పనివాడు అని మాట ఇచ్చినాడు మా నాన్న. అన్నా మరి మరొక్కసారి మీకు ధన్యవాదాలు చెప్తా నా ప్రార్థన ముగిస్తున్నానన్నా.
ధన్యవాదాలమ్మా. మరొక మహిళా లబ్ధిదారుల ముఖాముఖి.